ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జాతక చక్రం ఎలా ఉందో అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఇలా జాతక చక్రంలో చూసుకుంటే మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన చేతికాడికి వచ్చిన పనులు చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు దూరం కావటం, మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇలాంటివి జరుగుతుంటాయి. మరి శత్రువులతో విజయం సాధించాల్సిన కళ అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. పెండింగ్ పనులు ఎన్నో రోజుల నుంచి పూర్తి కావని ఇప్పుడు అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వచ్చాయి. మరి ఆరోగ్య సమస్యలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని అనేది కొంచెం కాపాడుకోవాలి. మీరు ఆరోగ్యాన్ని గురించి కొంచెం టైం తీసుకోవాలి. దానికి ఒక గంట టైం తీసుకొని ఒక యోగా చేయటము, ఒక ఎక్సర్సైజింగ్ చేయటము అలాంటివి మీరు కంపల్సరీ చేయాలి. చేయకోకుండా ఉండేట్టుకైతే మీకు ఆరోగ్య సమస్య డబల్ డబల్గా పెరిగిపోతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు అనేది ఎదురయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త, అంటే మంచి ఉద్యోగము వచ్చే సిచ్యువేషన్లు చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఇంట్లో పెద్దరికం మీరు ఎక్కువగా తీసుకోకూడదు. ఇంట్లో పెద్దరికం తీసుకున్న దాని వలన మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, కొన్ని సమస్యలతో కొన్ని బాధపడాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి విద్యార్థులకి మంచి విద్య, తెలివితేటలు, విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, వాళ్ళు అనుకున్న పనులు తప్పకుండా నెరవేర్చి సాధించి ముందుకు అడుగు వేయగలిగిన వాళ్ళు తప్పకుండా అది పూర్తి చేయిస్తారు. మరి మానసిక ప్రశాంతత అనేది వీళ్ళకి ఉండలే. మానసిక ప్రశాంతతలో కొంచెం ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందుల వలన కొన్ని లేనిపోయిన సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఇలాంటి జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి శుభవార్త వినబో వినాల్సిన టయాలు అతి దగ్గరలోకి వచ్చేసినాయి.